చరిత్రలో ఏ ఆన్ ప్రభుత్వము కూడా చెయ్యనన్ని అప్పులు చంద్రబాబు నాయుడు గారి సర్కార్. అబ్బాబోయ్, బడ్జెట్ లోపల అప్పులు, బడ్జెట్ బయట అప్పులు, అప్పుల్లో దేశంలో, ఆంధ్రప్రదేశ్ కాదు దేశంలో ఎవరికీ సాధ్యం కాని రికార్డును సృష్టించుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇప్పటికే బడ్జెట్ లోపల అప్పులు, బడ్జెట్ బయట అప్పులు, మళ్ళీ దేశం బయట అమరావతి పేరు మీద అప్పులు, ఈ అప్పులు మళ్ళీ సపరేట్, దేశం బయట ఈ అప్పులు, ఎన్ని అప్పులు. తాజాగా మళ్ళీ బడ్జెట్ బయట మార్క్ఫెడ్ ద్వారా మరో ఆరు వేల కోట్లు అప్పు చేయాలి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఆ మేరకు ఉత్తర్వులు జారీ చేశారట. సో ఈ ఆరు వేల కోట్లతో కలిపి కేవలం బడ్జెట్ బయట మాత్రమే, అంటే కార్పొరేషన్ల పేరు మీద, కేవలం ఈ కార్పొరేషన్ల పేరు మీద బడ్జెట్ బయట చేసిన అప్పులే యాభై వేల మూడు వందల ఎనభై మూడు కోట్లకు చేరుకున్నాయట. ఇంతకుముందు ప్రభుత్వాలు ఐదేళ్లలో కూడా చేసేటివి కాదు ఇన్ని బడ్జెట్ బయట. వీళ్ళు పదహారు నెలలు తిరగకముందే చేసి పడేశారు. బడ్జెట్ లోపలతో పాటు బడ్జెట్ బయట కూడా చంద్రబాబు సర్కార్ ఎడాపెడా అప్పులు తెస్తుంది. మార్క్ఫెడ్ ద్వారా మరో ఆరు వేల కోట్ల రుణానికి రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీ ఇస్తూ శుక్రవారం ఉత్తర్వులు ఇచ్చింది. ఇప్పటికే మార్క్ఫెడ్ నుంచి చంద్రబాబు సర్కార్ గ్యారంటీతో ఏడు వేల ఏడు వందల కోట్లు అప్పు చేసిందట. దీంతో మార్క్ఫెడ్ ద్వారానే ఈ ఆరు వేల కోట్లతో కలిపి పదమూడు వేల ఏడు వందల కోట్లు అప్పు చేసినట్లు అవుతుంది. పౌర సరఫరాల సంస్థ రెండు వేల కోట్లట, మార్క్ఫెడ్ పదమూడు వేల ఏడు వందల కోట్లట, ఏపీఐఐసి వెయ్యి కోట్లట, ఏపీఎండిసి తొమ్మిది వేల కోట్లట, ఏపీ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏడు వందల పది కోట్లట, ఏపీ విమానాశ్రయాల అభివృద్ధి కార్పొరేషన్ వెయ్యి కోట్లట, ఏపీల జలజీవన్ మిషన్ కార్పొరేషన్ పదివేల కోట్లట, ఏపీఐఐసి ద్వారా ఏడు వేల ఐదు వందల కోట్లట, ఏపీ సిపిడిసిఎల్, ఏపీ ఎస్పీడిసిఎల్ ద్వారా ఐదు వేల నాలుగు వందల డెబ్బై మూడు కోట్లట, మొత్తం ఐదు వేల మూడు వందల ఎనభై మూడు కోట్ల అప్పట. పోయి ఏమంటే అంత లోక కళ్యాణం కోసమే అంటారు. వామ్మో, మంగళవారం రోజు జగన్ సర్కార్ పోయి ఆర్బీఐ నుంచి వెయ్యి కోట్లు అప్పు చేస్తూ ఉంటే మంగళవారాన్ని అప్పువారం అని తెలుగుదేశం పార్టీ పత్రికలు బ్యానర్ హెడ్డింగ్లు. ఇప్పుడు అంతకు పదింతలు చేస్తూ ఉన్న ఎడో లోపల మొహమాటానికి రాసినామంటే రాసినా ఎవరికి కనిపించకుండా ఒక లైన్ రాసి పక్కన పెడుతున్నారు. ఏం పార్టీలు, ఏం పత్రికలు, వీళ్ళ వీళ్ళేందో, వీళ్ళ విధానాలేందో.